మా మేడం ఫోన్ చేసి నువ్వైతే రేషన్ అయితే తీసుకురా అంటే మా ఇద్దరం డ్రైవర్లం అయితే వెళ్ళి అయితే రేషన్ అయితే తీసుకుంటున్నాము. మన ఇండియాలో అయితే రేషన్ కార్డు ఉంటుంది, ఇక్కడైతే రేషన్ ఐడి ఉంది. ఆ ఐడి అయితే మిషన్లో పెట్టి ఎన్ని రైస్ వస్తుంది, ఎన్ని మిల్క్ వస్తుంది, ఎన్ని ఆయిల్ వస్తుంది అనేది చూస్తారు. ఇంతకు ముందు అయితే నూనె పాలు అయితే రెండు అయితే తీసుకున్నాము. ఈ విషయం నాకు కూడా తెలియదు. నేను సిస్టంలో చెక్ చేపిస్తే ఇంతకు ముందే తీసుకున్నారు మీరు పాలు నూనె అంటే రైసే ఉందా అంటే రైస్ అయితే తీసుకున్నాను. ఒకటైతే అరవై ఐదు రియాలు. మూడింటికి ఎంత అవుతుందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మన వ్యూస్ అయితే మంచిగా వస్తున్నాయి కానీ మన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేస్తారు, జర సబ్స్క్రైబ్ అయితే చేసుకోగలరు. మావాడు అయితే జిమ్ అయితే వేస్తాడు, ఒక్క నిమిషంలోనే లోడ్ అయితే చేసి పడేసిండు. అలాగే చిన్న చిన్న సామాన్లు అయితే తీసుకున్నాము, రెండు వాళ్ళకి సరిపడే సామాన్లు అయితే తీసుకున్నాము. ఇలా ఖతరి వాళ్ళకైతే రేషన్ అయితే మంత్లీ మంత్లీ అయితే వస్తుంది. హలీం మూడు, ఆయిల్ మూడు, రైస్ అయితే మూడు. నువ్వు తీసుకున్నా తీసుకోలేకున్నా కానీ నీకైతే వస్తూనే ఉంటాయి నెల నెలకు. నీకు ఎంత అవసరమో అంత తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం.